జై శ్రీమన్నారాయణ. చూడండి, సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఏంటి అంటే ఈ కథ మీరు విని ఒక్కసారి మీరు ఇలా చేసుకున్నట్టయితే మీ సమస్యలు ఏవైనా కూడా తీరిపోతాయండి. మనకి సాయిబాబాకి ఎంత గురువు అంటే మనకి ఎంత సమస్యలున్నా, ఎంత పెద్ద సమస్యలున్నా కూడా ఏదో ఒక రూపాన ఆయన వచ్చి మనల్ని కాపాడుతారని నమ్మకంతో మనం ఏది చేసినా సరిపోతుందండి. ఒక బొమ్మలు తయారు చేసుకుండే ఒక కుమ్మరివాడు ఉన్నాడండి. ఆ కుమ్మరివాడు బొమ్మలు తయారు చేసుకుని అమ్ముకుంటూ ఉంటాడు. రోజు ఎంతో కొంత వస్తూ ఉంటుంది. వాటి ద్వారానే న్యాయంగా పిల్లల్ని చదివించుకుంటూ బాగా ఉండు ఉంటూ ఉంటారనమాట. ఉంటూ ఉంటే ఒకరోజు ఏం జరిగిందంటే పిల్లోడికి అనే భలే తొందరగా జ్వరాలు వచ్చినాయి. ఇప్పుడు సీజన్ కూడా జ్వరాలు వచ్చే సీజనే కదా. అయితే జ్వరం వచ్చిందనమాట. అది వాళ్ళకు తెలియట్లేదనమాట. జ్వరం వస్తుంది, ట్యాబ్లెట్ వేస్తున్నాడు, పోతుంది, ఇక తెలియకుండానే అలా ఉంది. కానీ ఒకరు అది తగ్గుతుంది. సరే ఏదో బ్లడ్ టెస్ట్ చేపిస్తే బ్లడ్ లేదని చెప్పేసి అన్నారు. అంటే సరే అని మళ్ళీ బ్లడ్ ఎక్కించారు. కానీ ఆ బ్లడ్ కూడా దాంట్లో కూడా ఇన్ఫెక్షన్ అనేది వచ్చేసిందట. వచ్చేసి మనకి ఏం చేయాలి, ఎలా చేయాలి ఈ అని అని చెప్పేసి వాళ్ళు ఏమన్నా పేదవాళ్ళే కదా, ఆ తెచ్చుకున్న బొమ్మలు అమ్ముకున్న ఎంతో ఇంతో వస్తే అవి ఖర్చులకు సరిపోతాయి, పిల్లల చదువులకి సరిపోతాయి, ఇక ఇంకేం ఉండవు కదా వాళ్ళ దగ్గర. కొంచెం మిగిలినా కూడా ఆ కొంచాన్ని కూడా వాళ్ళు ఏదో చిన్న చిన్న వాటికైతే పెద్ద పెట్టగలుగుతారు, కానీ పెద్ద రోగాలు వస్తే ఏం పెడతారండి. అందులోనూ ప్రభుత్వం కూడా కొన్నిటి వరకే సహాయం చేయగలిగింది. ఆపరేషన్లు అలాంటి వాటికే కానీ డబ్బులు ఇస్తుంది, ఈ చిన్న చిన్న వాటికి ఇవ్వదు కదా. ఆ సరే అని తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోతే హాస్పిటల్కి ఇక ఆ అబ్బాయికి కణాలు, తెల్ల కణాలని ఉంటాయండి, బ్లడ్ అవి తగ్గిపోవటం మొదలుపెట్టినాయి అనమాట. ఇక ముప్పై ఐదు ముప్పై ఐదు వేలే అలా ఉందనమాట కౌంటు కౌంట్ తగ్గిపోవటం మొదలుపెట్టింది. కానీ ఆ టైంలో ఏం చేయాలో అర్థం కావట్లే. పాపం ఏడవటం మొదలుపెట్టాడు. బాగా ఏడవటం, ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక నేను ఏం చేయాలి, నా దగ్గర ఉన్న డబ్బు సరిపోదు కదా, రక్త కణాలు ఎవరు చూసినా ఎక్కడికి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నారు, అవి వేలల్లో లక్షల్లో అవుతుందని చెప్పారు, నా దగ్గర అంత డబ్బు లేదు కదా ఎలాగా అని చెప్పి బాధపడుతూ ఉంటాడనమాట. బాధపడుతూ ఆ రోజంతా చింతిస్తూ తినకుండా పడుకొనే ఉంటాడనమాట మంచంలో. రాత్రులు కల్లో కనపడి, సాయిబాబా అయ్య ఎందుకు అంత బాధపడతావు, నువ్వు బొమ్మలు తయారు చేస్తున్నావు కదా, నువ్వు చేసే బొమ్మలు ఒక్క సాయిబాబాని తీసుకొని ఆ సాయిబాబాకి అభిషేకం చేసి పాలు పంచ ఇవి ఉంటాయి కదా పా పంచామృతాలతో అభిషేకం చేసి ఆ అమృతాన్ని తాగిచ్చు, అప్పటికప్పుడే నీకు కౌంట్ పెరుగుతుంది అని చెప్పేసి కళ్ళు కనిపించి కని చెప్తారంట, బాబా చెప్తారు. కానీ ఆ రోజు కలే భలే గగ్గురు పొడిచిందండి వాళ్ళ కథ చెప్తూ ఉంటే. అది విన్ జరిగిన కథేనండి ఇది. అయితే ఆ పాలు తాగించిన మరుసటి రోజు కణాలు పెరగటం మొదలుపెట్టాయంట. చూడండి ఎంత.